Sai Madhav గారు అండ్ నవీన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరం ఎలా ఉన్నారు? నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. పండుగ వాతావరణం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఈ సంక్రాంతి పండుగ వాతావరణం. సో చాలా సంతోషంగా ఉంది రాజమండ్రిలో ఇక్కడ రావడం, మా Game Changer సినిమా తాలూకా ఆడియో లాంచ్ ఇక్కడ చేయడం, ఈవెంట్ ఇక్కడ జరిపించడం, అండ్ మీ అందరి కోఆపరేషన్. అంటే మీ ఆనందం చూస్తుంటే నిజంగా నాకు అలాగే ఉంది. ఒక ఫ్యాన్గా ఎప్పుడెప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మా డెప్యూటీ సీఎం పవన్ సార్ ఎప్పుడు వస్తారని నేను ఎదురు చూస్తూనే ఉన్నా. సో చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా దేవుడికి, మా అమ్మగారికి చాలా కృతజ్ఞతని, ఎందుకంటే ఇలాంటి ఒక అవకాశం నాకు సినిమా ఇండస్ట్రీలో రావడం అనేది చాలా గొప్ప విషయం. అండ్ దిల్ రాజు గారికి, శిరీష్ గారికి చాలా చాలా thanks sir, ఈ అవకాశం ఇచ్చినందుకు. Ask the universe, universe will give you అంటారు. ఎప్పుడో జెంటిల్మెన్ సినిమా చూసినప్పుడు యాక్టర్ నటుడు అవ్వాలని ఆ కోరిక పుట్టినప్పుడు ఇలాంటి డైరెక్ట్తో వర్క్ చేయాలి, అది జరుగుతుందా జరుగుతుందో తెలీదు ఆ టైంలో. బట్ నిజంగా శంకర్ గారి సినిమాలో నటించే అవకాశం దొరకడమే నా అదృష్టం. అలాగే పైగా రామ్ చరణ్ గారి కాంబినేషన్లో కొన్ని యాక్షన్ సీక్వెన్స్ నుంచి చాలా జరిగాయి. So I'm so happy to work with him. Charan sir, I love you. You are a great human being I have met in my life. Please be the same, you will be. And thank you so much for your cooperation sir. Like everyone in the team, అందరికీ నా ధన్యవాదాలు. అండ్ ఖచ్చితంగా Game Changer game changing ఫిలింలా ఉంటుంది. జనవరి 10th miss చేయకండి. It's gonna be a great film. Thank you so much. Thank you to the whole team of Game Changer. And ముఖ్యంగా తిరు సార్, కెమెరామెన్ తిరు సార్కి నా thanks. నేను చేసిన క్యారెక్టర్ పేరు శాండ్ సింహ. చూడండి, you will have fun and enjoy. Thank you so much. Game Changer January 10th release అవుతుంది. Thank you so much.
Thank you Naveen గారు.